40 size blouse వాళ్ళకి ఈ విధంగా cutting చేసి కుడితే అసలు ఇంకా పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అండి. ఇంకా పేరు పెట్టడానికే ఉండదు.
ఇక్కడ వచ్చేసి మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ లైనింగ్ అనేది ఫోల్డింగ్ మన సైడ్ పెట్టేసుకొని ఇట్లా ఓపెన్స్ ఉండేది మనకు ఆపోజిట్లో పెట్టేసుకోవాలి. ఇట్లా ఓపెన్ ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ కింద ఎక్కువ తక్కువ ఏం లేకుండా చూసేసుకోండి. ఎక్కువ తక్కువ ఉండే వాటిని కట్ చేసుకోవాలి. సో కంపల్సరీ అయితే ఇక్కడ ఎక్కువ తక్కువ అనేది కట్ చేసేయాలండి. లేదంటే కనుక మనకు నడుము దగ్గర లేసుకొని ఉంటుంది అనమాట, బాగా క్రాస్లు ఏమైనా ఉంటే. సో క్రాస్ లేకుండా చూసేసుకోండి. తర్వాత వచ్చేసి ఇప్పుడు ఆల్తీ blouse వెనకల సైడ్ బ్యాక్ పార్ట్లో వెనకల సైడ్లో ఇట్లా నెక్ దగ్గర ఒకసారి కొలిచి చూసుకోవాలి. సైజ్ ఎంత సైజ్ blouse అనేది ఇక్కడ తెలిసిపోతుంది అనమాట. సో ఇక్కడ టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది కదా, అలాగే ఇక్కడ సైడ్ కూడా టైట్ ఫిట్టింగ్ కుట్టుంటుంది. అక్కడ వరకు ఇట్లా పెట్టి చూసుకోవాలి. నాకు ఇక్కడ వచ్చేసి 20 ఇంచులు అయితే వచ్చిందండి. అంటే ఇది మనకు 40 size blouse అనమాట. 20ని సగం చేసుకుంటే మనకు 10 ఇంచులు అయితే వస్తుంది. 20లో సగం 10, ఇది 10 మనకు బ్యాక్ పార్ట్ ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి 10 ఇంచుల దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే చేస్తున్నాను. ఒక పైన చివరి వరకు కూడా 10 ఇంచుల దగ్గర అయితే మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ నుంచి ఇట్లా స్ట్రైట్గా ఈ విధంగా స్ట్రైట్గా అయితే ఒక మార్కింగ్ అయితే చేసుకోండి. ఇది వచ్చేసి మనకి ఎగ్జాక్ట్గా కుట్టుపడే మార్కింగ్ అనమాట. సో ఇక్కడ నుంచి ఫ్యూచర్లో లావ్ అయితే కుట్లిప్పుకోవటం కోసము నేను 1.5 ఇంచు మాత్రమే ఎగస్ట్రా అనేది తీసుకుంటున్నానండి. సో మీరు కూడా క్లాత్ ఎక్కువ ఉంటే కనుక 2 ఇంచులు తీసుకోండి. నా క్లాత్ తక్కువ ఉందనేసి నేను 1.5 ఇంచు మాత్రమే తీసుకుంటున్నాను. సో ఈ విధంగా అయితే మార్కింగ్ అయితే చేసి పెట్టేశాను. ఇప్పుడు ఆల్తీ blouse పొడవు ఎంత ఉందో ఒకసారి చూసుకోవాలి. ఆల్తీ blouse పొడవు వచ్చేసి పైన భుజాల పైన కుట్టు కానుంచి అలాగే బ్యాక్ పార్ట్లో మెయిన్ టక్స్ ఉంటుంది కదా ఇక్కడ నడుము దగ్గర, ఆ టక్స్ వరకు ఇట్లా పట్టి చూసుకోవాలి. ఎంత వచ్చింది నాకు 14.5 అయితే వచ్చింది. 14.5కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు 15.5 అయితే వస్తుంది. కంపల్సరీగా ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలండి. ఎందుకంటే ఇక్కడ కింద నడుము పట్టి జాయింటింగ్ చేసుకుంటాము అందుకోసము, అలాగే మనం భుజాలు అనేవి జాయింటింగ్ చేసుకుంటాం కదా అందుకోసం అనమాట. ఇక్కడ భుజాలు అనేవి జాయింటింగ్ చేసుకుంటాం. ఇక్కడ అర్ధ ఇంచు ఇక్కడ అర్ధ ఇంచు కలుపుకుంటే మనకు 15 ఇంచులు అనేవి 15.5 ఇంచులు అనేవి రావాలండి. మనకు blouse వచ్చేసి 14.5 ఇంచులు ఒరిజినల్ వచ్చేసి, దానికి ఒక 1 ఇంచు కలుపుకుంటే 15.5 అయితే వచ్చేసింది. ఇప్పుడు ఇది డీప్ నెక్ బ్లౌజా నార్మల్ బ్లౌజా ఒకసారి చెక్ చేసుకున్న తర్వాతనే షోల్డర్ అనేది మార్కింగ్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది. సో చూడండి, ఇది వచ్చేసి అదే deep neck blouse normal blouse ఎలా తెలుస్తుందంటే బ్యాక్ పార్ట్లో ఇలా నెక్ దగ్గర నాలుగు ఒక గీత తక్కువ ఎత్తి వచ్చింది. ఇదే మార్కింగ్ ఇక్కడ చేస్తున్నాను. ఇది వచ్చేసి వీళ్ళు గోటు వేయమన్నారు అనమాట శారీలో క్లాత్ తోటి. ఇది వచ్చేసి శారీ అనమాట. ఈ శారీలో క్లాత్ తోటి గోటు వేయమన్నారు. సో అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మీద మాత్రమే ఇట్లా మార్కింగ్ అనేది చేశాను. లేదు హెమ్మింగ్ చేసేపటికి అర్ధ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. సో చూడండి, ఇప్పుడు పైనుంచి ఇట్లా కింది వరకు చూసుకుంటే మనకి మార్కింగ్ ఉంది కదా నడుము దగ్గర మార్కింగ్, అక్కడ వరకు చూసుకుంటే ఎంత వచ్చింది నాకు 11కు 2 గీతలు తక్కువ అయితే వచ్చిందండి. అంటే ఇది మనకు డీప్ నెక్ blouse అనమాట. సో అందుకోసం వచ్చేసి షోల్డరు ఎంత తీసుకోవాలని చెప్తాను. సో ఇది వచ్చేసి మనకు షోల్డర్ ఎవరు బ్లౌజులకైనా సరే నేను చెప్పేటటువంటి పద్ధతిని మీరు ఫాలో అవ్వండి. షోల్డర్ ఎంత పెట్టాలి, సంఖ ఎంత పెట్టాలి అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో చూడండి, మనకు చెస్ట్ వచ్చేసి ఎంత వచ్చింది 40 సైజ్ అంటే మనకు 10 ఇంచులు అయితే ఇక్కడ చేసుకున్నాం. 40 ఇంచుల్ని 4 భాగాలు చేసుకుంటే మనకు చెస్ట్ మార్కింగ్ అనేది వచ్చేసింది 10 ఇంచులు. 10 ఇంచులు సగం చేసుకుంటే 5 అయితే వస్తుంది. 5కు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకోవాలి. అప్పుడు మనకు 6 ఇంచులు అనేది షోల్డర్ అనేది వస్తుంది. అది షోల్డర్ 6 ఇంచులు ఎవరికి పెట్టాలి, మనకు డీప్ నెక్ కాకుండా మామూలు నెక్ తొడిగే వాళ్ళకైతే 6 ఇంచులు అనేవి పెడతాం. కానీ ఇది డీప్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక అర్ధ ఇంచు అనేది తగ్గించేసేయాలి. అంటే ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ వాళ్ళకి డీప్ నెక్ బ్లౌజ్ అనుకోండి, 5.5 షోల్డర్ అనేది తీసుకోండి. ఓకేనా? 5.5 షోల్డర్ అనేది తీసేసుకుంటాము. సంఖ కోసం వచ్చేసరికి ఇక్కడ చూడండి పొడుగు మార్కింగ్ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. సంఖ కోసం వచ్చేసరికి 6 ఇంచులు తీసుకోవాలి. ఎందుకంటే మనకు చెస్ట్ బేసిక్ అనమాట. చెస్ట్ను సగం చేసుకొని మనము ఇప్పుడు నాకు చెస్ట్ 10 ఇంచులు వచ్చింది కదా, 10ని సగం చేసుకుంటే 5 ఇంచులు వచ్చింది. 5 ఇంచులకు మళ్ళీ ఒక 1 ఇంచ్ అనేది కలుపుకుంటే మనకు చెస్ట్ సంఖ పొడవు కూడా వచ్చేస్తుంది అనమాట. ఇదే పొడుగు మార్కింగ్ ఇక్కడ కూడా చేసేస్తున్నాను అనమాట. 6 అనేది తీసేసుకుంటున్నాను. సో చూడండి, ఇది వచ్చేసి మనకు సంఖ పొడవు, ఇది బ్లౌజ్ పొడుగు మార్కింగ్. ఈ విధంగా మార్కింగ్ చేసిన తర్వాత సంఖ మాత్రం ఖచ్చితంగా ఇలా ఈ మధ్యలో 1.5 ఉంచేసుకొని ఇట్లా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. ఈ విధంగా రౌండ్ షేప్ అనేది తీసేసుకోవాలి. మనకు సంఖ రౌండ్ అనమాట ఇది. ఇది ఇక్కడ మాత్రం కంపల్సరీగా 1.5 ఉండేలాగా చూసేసుకోండి. ఇప్పుడు వచ్చేసి నెక్ వీళ్ళు షోల్డర్ అయితే చాలా పెద్దగా ఉందండి. సో ఒకసారి చూద్దాము. వీళ్ళ షోల్డర్ వచ్చేసి చాలా పెద్దగా ఉంది. నేనైతే కొంచెం తగ్గిద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు ఏమైతే ఏం చెప్పలేదు, ఎట్లా ఉంటే అట్లనే పెట్టేసేయండి అన్నారు. సో అందుకోసం నేను మళ్ళీ అట్లానే పెట్టేస్తున్నానండి, వాళ్ళ బ్లౌజ్ ప్రకారంగానే పెట్టేస్తున్నాను. లేదంటే కనుక నేను కొంచెం తగ్గించేదాన్ని నెక్ విడత అనేది. సో చూడండి, నాకు ఇక్కడ వచ్చేసరికి 2 ఇంచులు అయితే వచ్చిందనమాట. నెక్ విడ్త్ వచ్చేసి 2 ఇంచులు వచ్చింది. అలాగే ఇక్కడ 2 ఇంచులు వచ్చినప్పుడు కింద మాత్రం 2.5 కంపల్సరీగా ఉండాలి. అప్పుడే మనకు నెక్ అనేది బాగా బ్రాడ్గా బాగా వస్తుంది అనమాట, రౌండ్గా. సో చూసారు కదా, ఈ విధంగా ఇట్లా రౌండ్ షేప్ అనేది వచ్చేలాగా ఈ విధంగా రౌండ్ అయితే తీసేసుకోండి. ఇప్పుడు నడుము అనేది కొలుచుకుందాము. లాస్ట్కు నడుము అనేది కొలుచుకోవాలండి. ఇప్పుడు నడుము వచ్చేసి ఇక్కడ కాజా పట్టి వదిలేసేయండి. కాజా పట్టి కానుంచి అంటే కాజా పట్టి వదిలేసిన కానుంచి ఈ విధంగా నడుము అనేది ఒకసారి కొలిచి చూసుకోవాలి. సో ఈ విధంగా నడుము అనేది ఒకసారి కొలిచి చూసుకోండి. మొత్తము నాకు ఎంత వచ్చిందో చెప్తాను. ఇది వచ్చేసి 35 ఉందండి. 35 సైజ్ బ్లౌజ్ వచ్చేసి మనకు 4 భాగాలు చేసుకోవాలి. ఇది నడుము వచ్చేసి 35, చెస్ట్ వచ్చేసి 40 అనమాట. సో 35ను ఇట్లా టేప్ని 4 భాగాలు చేసుకోవాలి. ఇక్కడ చూడండి, 35 కాడ నుంచి ఈ విధంగా టేప్ని ఇట్లా పెట్టేసుకుంటే 17.5 అయితే వచ్చింది. మళ్ళీ 17.5 కాడికి మళ్ళీ టేప్ని ఇట్లా సగం చేసుకుంటే 9కి 2 గీతలు తక్కువ అయితే వచ్చిందండి. సో 9కి 2 గీతలు తక్కువ అనేది ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. అలాగే 1 ఇంచ్ అనేది చెస్ట్ కోసం.
మనకి ఎగ్జాక్ట్గా వాళ్ళ చెస్ట్ మార్కింగ్ నడుము మార్కింగ్ కరెక్ట్గా అయితే మ్యాచ్ అయిపోయింది. సో చూసారు కదా, ఈ విధంగా అయితే తీసేసుకున్న తర్వాత ఇప్పుడు cutting అనేది చేసేసుకుందాము. cutting చేసిన తర్వాత ఇక్కడ టక్స్లో వేసుకోవడానికి గుర్తులు అనేది పెడతానండి. అలాగే మనకి ఇక్కడ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒక చిన్న టిప్ అనేది చెప్తాను చూడండి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా cutting అయితే చేసేసుకోవాలి. ఇక్కడ మనకి ఎగ్జాక్ట్గా కుట్టు పడతా అనేసి ఒక టక్స్ అయితే ఇస్తున్నాను. అలాగే మనకి ఇక్కడ సైడ్ ముడతలు రాకుండా ఉండాలి అంటే ఒకసారి చెప్తా చూడండి. మనం ఫస్ట్ మెయిన్గా ఇక్కడ షోల్డర్ దగ్గర అంటే నడుము దగ్గర టక్స్లు వేసుకుంటాం కదా, ఆ టక్స్లు ఏ విధంగా వేసుకోవాలంటే ఇక్కడ మనం నడుము లూజ్ కొలుచుకున్నాం 1 ఇంచ్ కలుపుకొని అక్కడ దాకా ఇలా పెట్టి చూసుకొని ఈ మడత దగ్గర ఒక టక్స్ అనేది పెట్టుకోండి. ఇక్కడ మనం టక్స్లోనే వేసుకుంటాం. సో ఈ టక్స్ల కానుంచి ఒక అర్ధ ఇంచెస్ మేని లేదా ఒక పావు ఇంచెస్ మేని ఇట్లా పైకి అనేది cutting చేయటం వల్ల ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఇట్లా కట్ చేయటం వల్ల ఇక్కడ మనకు ముడతలు అనేవి రావు. ఓకేనా? ఇప్పుడు వచ్చేసి దీని పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు హ్యాండ్స్ అయితే కట్ చేసుకుందాము. సో ఇది వచ్చేసి 40 సైజ్ బ్లౌజ్ అయినా మనకు చిన్న లైనింగ్ అయితే ఇచ్చారండి. సో మనకు చాలా చిన్న సైజు లైనింగ్ అయితే ఇచ్చారు. సో చూడండి, ఇది వచ్చేసి కింద బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాం కదా, పైకి వచ్చేసరికి హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కోసం వచ్చేసి ఇదే మడతను ఇంకొక మడత ఇట్లా వేసేసుకుంటే మనకు 4 లేయర్స్ అయితే వస్తాయి. 4 లేయర్స్లలో 2 చేతులు అయితే వస్తాయి అన్నమాట. చూడండి, ఇక్కడ ఎక్కువ తక్కువలు అనేవి కంపల్సరీగా ఉంటాయి, వీటిని అయితే తీసేసేయాలి.
ఇప్పుడు బ్లౌజ్ పీస్కి ఏమన్నా అంచుగాని వచ్చినా మనం త్రీ చేసుకుంటాం అనమాట. అందుకోసం వచ్చేసి ఏమన్నా అంచు వచ్చిందేమో ఒకసారి చూసుకోవాలి. సో ఇది అనమాట బ్లౌజ్ పీస్. దీనికైతే అంచేం రాలేదండి. సో అందుకోసం వచ్చేసి నేను హెమ్మింగే చేస్తాను, చేతులకైతే హెమ్మింగ్ చేస్తాను అనమాట. మనకు ఒకవేళ అంచు అట్లా వస్తే కనుక పావు ఇంచు మీద ఎగస్ట్రా తీసుకొని తిరిగి చేస్తాం. ఇక్కడ నేను హెమ్మింగ్ చేసిన ఒక పావు ఇంచెస్ మీద ఎగస్ట్రా తీస్తాను అనమాట. ఎందుకంటే మనకు ఒరిజినల్ బ్లౌజ్ పీస్ ఉంది కదా, అది కొంచెం ఎక్కువ మడత పెట్టేసుకుంటే సరిపోతుంది అనమాట, కొంచెం ఎక్కువ వదిలేసుకుంటే. అందుకోసం వచ్చేసి నేను ఇక్కడ చూడండి, హ్యాండ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగానే వీళ్ళు హ్యాండ్స్ అయితే పెట్టమన్నారనమాట. ఆల్తీ బ్లౌజ్కి ఎలా ఉంటే అలా కుట్టమన్నారు. సో అందుకోసం వచ్చేసి ఆల్తీ బ్లౌజ్ని ఇలా పెట్టేసి భుజం పైన వరకు ఇక్కడ దాకుంది, అలాగే కుట్ల కోసం తీసుకోవాలి. అలాగే సంకడౌన్ వచ్చేసి ఇక్కడ దాకుంది, ఇలా తీసుకోవాలన్నమాట. ఈ విధంగా హ్యాండ్ షేప్ అనేది తీసుకోవాలి. ఓకేనా? కింద పావు ఇంచెస్ మేని మనం హెమ్మింగ్ కోసం వదిలేసుకొని ఇంకా ఆల్తీ బ్లౌజ్ ఎలా ఉంటే అలా మార్కింగ్ అయితే చేశాను. ఇక్కడ వచ్చేసి హ్యాండ్స్కి వచ్చేసి సంక పీసులు అయితే పడతాయండి. ఇది 40 సైజ్ బ్లౌజ్ కదా, మీటర్ బ్లౌజ్ పీస్ ఇవ్వలేదన్నమాట వీళ్ళు. అందుకోసం వచ్చేసి వీళ్ళకి సంక పీసులు అయితే పడతాయి. మీటర్ అయితే కనుక పడదండి మళ్ళీ. సో ఈ విధంగా ఇప్పుడు మనం కట్ చేసిన తర్వాత ఈ క్లాత్ను ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టేసుకోవాలి. ఇట్లా ఓపెన్స్ అనేవి మన సైడ్ పెట్టేసుకుంటే చూడండి, ఇట్లా గట్టంచులు అనేది ఓపెన్ సైడ్ వస్తుంది. అలాగే మనం హ్యాండ్స్ కట్ చేసిన సైడ్ కూడా ఓపెన్స్ అనేవి ఉన్నాయి చూడండి. అటు సైడ్ అయినా కానీ మనము ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోవచ్చు. ఒకటి గుర్తు పెట్టుకోండి, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది మనకు ఓపెన్ సైడ్ ఉందనుకోండి, ఫ్రంట్ పార్ట్ నెక్ అనేది ఓపెన్ సైడ్ ఉందంటే మనకు ముడతలు అనేవి రావు, మ్యాక్సిమం ముడతలు అనేవి అస్సలు రావండి. అలాగే భుజాలు జారే ప్రసక్తి కూడా రాదనమాట. ఈ మెథడ్లో ఒకసారి అయితే ట్రై చేయండి. ఓపెన్స్ ఉన్న సైడే మీరు ఇక్కడ బ్యాక్ పార్ట్ పెట్టేసి నెక్ మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు ఆల్తీ బ్లౌజ్ ఏ విధంగా ఉంటే ఆ విధంగా మార్కింగ్ అయితే చేసేసుకోవాలి చుట్టూరు. ఇది వచ్చేసి cross cut blouse అండి, అందుకోసం వచ్చేసి నేను ఇలా క్రాస్ అయితే పెట్టాను. ఇక్కడ పైన వచ్చేసి మనం కుట్ల కోసం అనేసి నేను అక్కడ పైకి అయితే మార్క్ చేశాను. ఇప్పుడు బ్యాక్ పార్ట్ విధంగా దాని ప్రకారంగా మార్కింగ్ అనేది చేసేసి ఇప్పుడు చూడండి, ఇక్కడ బ్యాక్ పార్ట్ తీయక ముందుకే నేను ఒక 3.5 ఇంచులు అనేవి కింద తీసేస్తున్నాను ఉక్సులు పట్టి కాజాపట్టి సైడు. ఇటు సైడ్ ఈ వారకు వచ్చేసరికి 2.5 ఇంచులు అనేవి తీసేస్తున్నాను. ఇప్పుడు తీసేసినాం కదా, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది 13 ఇంచులు అయితే ఉందండి ఆల్తీ బ్లౌజ్కి. సో 13 ఇంచులు అనేది ఇక్కడ మార్కింగ్ అనేది చేశాను. ఇప్పుడు ఈ 3.5 ఇంచుల్ని, ఈ 13 ఇంచుల్ని, ఈ 2.5 ఇంచులు తీసేసాను చూడండి వారికి. ఇవి కలిపేస్తే మనకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది షేప్ అనేది వచ్చేస్తుంది. చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి నెక్ వచ్చేసి 7 ఇంచులు అయితే పెడుతున్నా అండి. ఇది మనకు నెక్ 7 ఇంచులు కాబట్టి నేను ఇక్కడ కింద కూడా 2 ఇంచులు మాత్రమే తీసుకుంటున్నాను. మళ్ళా 7, 6.5 కంటే ఎక్కువ వచ్చింది అనుకోండి, కింద 2.25 2 ఇంచులు అట్లనే తీసుకోవాలి. 2.5 3 అట్లా తీసుకున్నామంటే భుజాలు అనేవి జారుతాయి అనమాట. అందుకోసం ఇప్పుడు వచ్చేసి మనము పైన అర్ధ ఇంచెస్ మీద కుట్ల కోసం అనేది వదిలేసిన తర్వాత మళ్ళీ ఒకసారి నెక్ కరెక్ట్గా వచ్చిందా లేదా అని ఒకసారి చూసుకుందాము. నేను వచ్చేసి అందాజుగా అయితే పెట్టాను అనమాట. 40 సైజ్ వాళ్ళకి మ్యాక్సిమం 7 ఇంచులు అయితే కరెక్ట్ కూర్చుంటుంది నెక్. సో చూడండి, ఇక్కడ వచ్చేసి నేను ఆల్తీ బ్లౌజ్ ప్రకారంగా పెట్టి చూస్తే ఇంకా కొంచెం కిందికే ఉందండి. ఇక్కడ వచ్చేసి ఉక్సులు పట్టి కాజా పట్టి ఇక్కడ దాకా అయితే వచ్చిందనమాట. ఉక్సులు పట్టి ఇక్కడ దాకా వచ్చింది, మనకి ఇంకా కొంచెం కిందికి వచ్చిందనమాట. అలాగే షేప్ బెల్ట్ ఇక్కడ దాకా ఉంది, ఇక్కడ దాకా మనకు కరెక్ట్గా అయితే మ్యాచింగ్ అయితే అయిందండి. మనం చేసినటువంటి మార్కింగ్ అనేది కరెక్ట్గా వచ్చేసింది. అంటే నెక్ అనేది కొంచెం ఒక పావు ఇంచెస్ మీద కిందికి అయితే వచ్చిందనమాట. ఇప్పుడు వచ్చి సంకలో తీసుకోవడం కోసము ఇక్కడ ఒక ఎల్ షేప్లో మార్క్ చేసుకొని ఈ బాక్స్ లోపల మాత్రమే సంకలోత్ అనేది తీసేసుకోవాలి. ఇప్పుడు మనం మార్కింగ్ చేసిన దాని ప్రకారంగా కటింగ్ అయితే చేసేసుకోవాలి. ఈ విధంగా మొత్తం మనం మార్క్ చేసిన దాని ప్రకారంగానే కటింగ్ అనేది చేయండి. మనం మార్కింగ్ చేసాం కదా, దాని మీదనే కటింగ్ అనేది రావాలి. ఈ విధంగా మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. అలాగే చూడండి, మనకు ఇక్కడ సైడ్ చూడండి సంగకాడ ఎక్కువ తక్కువలు అనేవి రాకుండా ఉండాలని కొంచెం పావు ఇంచు నేను పైకి మార్కింగ్ అనేది చేశాను. ఎందుకంటే మనకు సైడు టైట్ ఫిట్టింగ్ చేసేటప్పుడు కొంచెం తక్కువ వచ్చింది అనుకోండి మనకు ప్రాబ్లం అనమాట. ఎక్కువ వచ్చినా 4 డాట్ అనేది వేసుకోవచ్చు. అందుకోసం వచ్చేసి ఒక పావు ఇంచెస్ మేని పైన సంగకాడ కొంచెం పైన అయితే మార్కింగ్ అనేది చేశాను అనమాట. అలాగే ఫ్రంట్ పార్ట్లో నెక్ లూజ్ లేకుండా ఉండాలి అంటే ఇక్కడ పావు ఇంచెస్ మీద తగ్గించేసేయాలన్నమాట. ఇట్లా క్రాసుగా కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇది ఓన్లీ క్రాస్ కట్ బ్లౌజులకు మాత్రమే ఇట్లా కటింగ్ చేయాలి. మళ్ళీ నార్మల్ కట్ అంటే స్ట్రైట్ కట్ బ్లౌజులు ఉంటాయి కదా, వాటికైతే కట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు వచ్చేసి షేప్ బెల్ట్ మిగిలినటువంటి క్లాత్లో ఒక సైడ్ 4 ఇంచులు తీసుకుంటున్నాను. అలాగే ఇటు సైడ్ వచ్చేసరికి 3 ఇంచులు అయితే తీసుకుంటున్నాను క్లాత్ చివరన వచ్చేసి. అలాగే ఇది వచ్చేసి 3కు ఒక గీత తక్కువ, 3కు 2 గీతల దగ్గర 3కు 2 గీతలు తక్కువనే తీసుకుంటున్నాను అనమాట. ఓకేనా? ఈ విధంగా షేప్ బెల్ట్ అనేది తీసుకుంటాం. ఇప్పుడు ఈ 4 ఇంచుల్ని అలాగే ఈ 3కు 2 గీతలు తక్కువ అని చెప్పాను కదా టేప్లో, ఆ మార్కింగ్ను అలాగే ఈ 3 ఇంచుల మార్కింగ్ని ఇట్లా కలిపేసుకొని మన షేప్ బెల్ట్ అనేది cutting అనేది చేసేసుకోవాలి. సో ఈ విధంగా అయితే నేను cutting అయితే చేసేస్తున్నాను అండి. చాలా సింపుల్ మెథడ్లో మీకు షేప్ బెల్ట్ కూడా చూపించాను. ఇప్పుడు బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని బ్లౌజ్ పీస్ మీద ఒరిజినల్ లైనింగ్ అనేది మనకు బేసిక్ ఏంటంటే లైనింగే అనమాట. మన లైనింగ్ మీదనే కదా కొలతల ప్రకారంగా cutting చేసాము. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్ అనేది తీసుకొని బ్లౌజ్ పీస్ మీద మనం కట్ చేసినటువంటి లైనింగ్ అనేది పెట్టేసుకొని క్రాస్ లేకుండా చూసుకోండి. మనం లైనింగ్ అనేది పెట్టుకుంటాం కదా, అప్పుడు క్రాస్ లేకుండా, అంటే ఇప్పుడు మనం బ్యాక్ పార్ట్ పెడతాము, ఆ ఫోల్డింగ్ దగ్గర క్రాస్ ఉందనుకోండి ముడతలు వస్తాయి. అందుకోసమే క్రాస్ లేకుండా బాగా స్ట్రైట్ ఉండేలాగా చూసుకొని చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసేసుకొని cutting అయితే చేసేసుకోవాలి. ఇదే విధంగానే ఫ్రంట్ పార్ట్ కూడా పెట్టేసుకోవాలి. ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని ఇటు సైడ్ కూడా మనము ఫ్రంట్ పార్ట్ అనేది cutting అనేది చేసేసుకోవాలి. చుట్టూరు ఒక అర్ధించి ఎక్కువ ఉండేలాగా చూసుకోండి. మళ్ళీ మనం లైనింగ్ మొత్తం అతికించేసిన తర్వాత ఎగస్ట్రాలు ఉంటే cutting అనేది చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ పీస్లో మనకు సంక పీస్లు ఏం పడకుండా ఇది క్లాత్ని ఇట్లా మడత పెట్టేసి ఇక్కడ నేను మనం కట్ చేసినటువంటి లైనింగ్ అయితే పెడుతున్నాను అనమాట. సో చూడండి, ఈ విధంగా ఇట్లా పెట్టేసుకొని సంక పీసులు అయితే పడవండి. ఈ విధంగా మన క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ చేసుకుంటే ఇంకా మిగిలిన క్లాత్లో మనము షేప్ బెల్ట్లు అనేవి అడ్జస్ట్మెంట్ అనేది చేసుకోవాలన్నమాట. చూడండి, ఇక్కడ ఇట్లా పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం ఎక్స్ట్రా తీసుకోవాలి ఒరిజినల్ పీస్. మనం లైనింగ్కి అయితే సంక పీసులు వేసుకుంటాం కానీ ఒరిజినల్ పీస్కు సంక పీసులు వేసుకోవాలన్నమాట. ఎంతైతే సంక పీసులు పడతాయో అంతైనా క్లాత్ అనేది ఇలా cutting అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు మిగిలినటువంటి క్లాత్లో షేప్ బెల్టులు అనేవి cutting అనేది చేసుకోవాలి. ఓకే అండి, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.